తన చెల్లిని ప్రేమిస్తున్నాడనే కోపంతో ఓ యువకుడిని ఆమె అన్న అత్యంత దారుణంగా హత్య చేసి అక్కడే గొయ్యి తీసి పాతిపెట్టాడు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. kakinada జిల్లా సామర్లకోట మండలం పి వేమవరం గ్రామానికి చెందిన యువకుడిని అదే గ్రామానికి చెందిన మరో ఇద్దరు యువకులు హత్య చేసి జగనన్న లేఅవుట్లో కప్పిపెట్టేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సామర్లకోట మండలం పి వేమవరం గ్రామానికి చెందిన ఓ యువతి అదే గ్రామానికి చెందిన నొక్కు కిరణ్ కార్తిక్ కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. అయితే యువతి అన్నయ్య కృష్ణప్రసాద్ హైదరాబాద్లో ఉంటాడు. అప్పుడప్పుడు అతడు గ్రామానికి వచ్చి వెళ్తుంటాడు. ఈ క్రమంలోనే గత నెలలో ఒక వివాహం కోసం సొంతూరు వచ్చాడు. ఈ క్రమంలోనే అతడు చెల్లి ప్రవర్తనలో మార్పుని గమనించాడు. తన చెల్లి ఎవరితోనో మాట్లాడుతున్న విషయం తెలుసుకున్నాడు. దీంతో ఏం జరుగుతుందని ఆమెను నిలదీశాడు. అప్పుడు ఆమె కార్తిక్ అనే అబ్బాయి తనతో మాట్లాడుతున్నాడని చెప్పింది. దీంతో ఆమెను మందలించాడు. తన చెల్లిని బాగా చదివించాలనుకుంటున్నానని, ఈ వ్యవహారాలకు దూరంగా ఉండాలని కిరణ్ కార్తిక్ను కూడా హెచ్చరించాడు. అయినప్పటికీ పరిస్థితిలో మార్పు రాలేదు. అయితే గత నెల 24వ తేదీన రాత్రి కృష్ణప్రసాద్ తన స్నేహితుడు దూలపల్లి వినోద్ సాయంతో కార్తిక్ను పార్టీ చేసుకుందామని చెప్పి రప్పించాడు. అతడిని అచ్చంపేట శివారు బ్రహ్మానందపురంలోని జగనన్న లేఅవుట్కు తీసుకువెళ్లి అతడితో ఘర్షణ పడ్డారు. ఆ తర్వాత కొట్టి హత్య చేసి గోతిలో కప్పిపెట్టేశారు. అనంతరం కృష్ణప్రసాద్ హైదరాబాద్కు వెళ్లిపోయాడు. ఇదిలా ఉంటే అదే రోజు అంటే జూన్ 24వ తేదీనే ఉప్పాడలోని వెల్డింగ్ దుకాణంలో పనిచేస్తున్న కార్తిక్, అతని తండ్రి వెంకటరమణల మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. కూలీలకు డబ్బులిచ్చే విషయంలో తేడా రావడంతో కార్తిక్ను అతని తండ్రి మందలించాడు. దీంతో కార్తిక్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ రోజు రాత్రి కూడా అతడు ఇంటికి రాలేదు. రాత్రి 10 గంటల తర్వాత ఫోన్ చేసినా స్పందించలేదు. కుటుంబ సభ్యులు తెలిసిన వారి ఇళ్లలో గాలించారు. అలా ఏ ప్రయత్నమూ ఫలించకపోవడంతో చివరకు 27వ తేదీన తండ్రి వెంకటరమణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డబ్బు విషయంలో తేడా రావడంతో తన కొడుకును మందలించానని, అతడు అలిగి వెళ్లి ఉంటాడని ఫిర్యాదు చేశాడు.
ఆడ కూర్చోబెట్టినా బాబు తమ్ముడు. మదర్ అండి, వాళ్ళ అమ్మ. ఆవిడ పడిపోతుంది.
తండ్రి ఫిర్యాదు మేరకు సిఐ ఏ కృష్ణ భగవాన్ ఆధ్వర్యంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మరోవైపు అమ్మాయి అన్నయ్య కృష్ణప్రసాద్ తన స్నేహితుడు వినోద్కు తరచూ ఫోన్ చేసి ఊర్లో పరిస్థితిని తెలుసుకునేవాడు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని తెలిసి వారు తమను గుర్తిస్తే కేసు తీవ్రంగా ఉంటుందని భావించాడు. దీంతో గురువారం రాత్రి కృష్ణప్రసాద్, వినోద్ పోలీసులకు లొంగిపోయారు.
ముద్దుగా చదివించుకుంటున్న తన చెల్లిని మోసం చేస్తాడనే అనుమానంతోనే హత్య చేసినట్లు కృష్ణప్రసాద్ పోలీసులకు చెప్పాడు. ఈ మేరకు శుక్రవారం నిందితులను ఘటనా ప్రదేశానికి తీసుకువెళ్లి మృతదేహాన్ని వెలికి తీశారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఇదే గ్రామానికి చెందినటువంటి నూకలకంటి కృష్ణప్రసాద్ సన్ ఆఫ్ నాగభూషణం అనే అతను హౌస్ కీపింగ్ వర్క్కి హైదరాబాద్లో ఉంటారు. 20 డేస్ బ్యాక్ P Vemavaram వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లితో ఎవరైతే మిస్ అయ్యారో అతను కిరణ్ కార్తీక్ ఫోన్లో మాట్లాడుతున్నాడని చెప్పేసి, వాళ్ళిద్దరితో ఆవిడతో ఎక్కువ చనువుగా ఉంటున్నాడని చెప్పేసి గమనించి వాళ్ళ చెల్లిని అడిగితే అతను కొంచెం కాల్స్ చేస్తున్నాడు, నేను వద్దని చెప్పినా అని వాళ్ళ చెల్లి చెప్పినట్టు. మేము ఎంత కష్టపడి చదివించుకుంటున్నాం, అవును అన్యాయంగా పాడు చేస్తాడేమో అని చెప్పేసి అనుమానంతో పార్టీ ఇస్తానని చెప్పేసి 24వ తారీఖు మిస్ అయిన రోజు నైట్ 9 o'clock తర్వాత ఇదే పొలంలోకి తీసుకొచ్చి స్నేహితుడి సహాయంతో వచ్చాడు. ఇద్దరు కలిపి నేను కృష్ణప్రసాద్ గుండె మీద కూర్చుని నేల కింద రాయి ఉంటే నేల మీద కుట్టానని, పీకి నులిమి చంపేశానని చెప్పేసి ఈ మట్టి దిబ్బల మధ్యన పాతి పెట్టేసి ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయినట్టు.